అందరికీ నమస్కారం. జాతక దోషాలు, వాస్తు దోషాలు, ఎటువంటి కుటుంబ సమస్యలకైనా అనిల్ కుమార్ సిద్ధాంతి గారి పరిష్కారాన్ని వివరిస్తారు. కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ 8179656627. ఆయన అపాయింట్మెంట్ కావాలనుకునే వాళ్ళు కూడా ఇదే నెంబర్ కాల్ చేయండి. మీకున్న సమస్యల గురించి వాట్సాప్ చేయండి. మీ సమస్య ఏదైనా సరే గోప్యంగా ఉంచబడుతుంది. నేను చెప్పే ఈ పంచాంగం అనిల్ కుమార్ సిద్ధాంతి గారి పర్యవేక్షణలో జరుగుతుంది. రోజు పంచాంగం ఆగస్ట్ ఆదివారం, భానువాసరః 11/8/2024, శ్రీ క్రోధీనామ సంవత్సరం, శ్రావణ మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఉదయం 5:46, సూర్యాస్తమయం సాయంత్రం 6:32. తిథి శుక్ల సప్తమి తెల్లవారుజామున 3:14 వరకు, తదుపరి అష్టమి. నక్షత్రం స్వాతి తెల్లవారుజామున 5:37 వరకు, తదుపరి విశాఖ. శుభ సమయం ఉదయం 7 గంటల నుండి 9 గంటల వరకు. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:25 నుండి 5:13 వరకు. వర్జం ఉదయం 9:27 నుండి 11:11 వరకు. అమృత గడిలు రాత్రి 8:13 నుండి 9:55 వరకు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు. నేను మీ chinni Kolluru.